ఇప్పటికి మూడు వందల పద్దెనిమిది మందిలో చాలామంది రాజకీయ నాయకులు దీన్ని వేదిక చేసుకొని నాయకులైలు, మంత్రులైలు, ఎమ్మెల్సీలైలు, ఎమ్మెల్యేలైలు. కానీ ఈ మూడు వందల పద్దెనిమిది మందికి న్యాయం జరగలేదు. దొంగే దొంగ అన్నట్టుగా బసవరాజ్ సారయ్య ఎమ్మెల్యే ఉన్నప్పుడే వీళ్ళను అంతం పట్టించిండు. మరి అంతం పట్టించి ఇప్పుడు ఏనాడు మూడు సార్లు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అసెంబ్లీలో మాట్లాడలే ఆయనే. ఇప్పుడు మాత్రం మండలిలో మాట్లాడుకుంటూ చిలుక పలుకులు పలుకుతున్నాడు. అయ్యా నువ్వే కదా వీళ్ళని రోడ్డు పాలు చేసింది, నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడే కదా మొత్తం భూమినంతా అమ్మకం చేసింది. చెరుకుపల్లి శ్రీనివాసరెడ్డి కూడా చైర్మన్గా నువ్వు శాసనసభ్యునిగా దీన్ని నాశనం పట్టించింది మీరు కాదా? ఈరోజు చిలక పలుకులు పలికితే ఎవరు నమ్ముతారో అందరూ ఉన్నారు. ఇప్పుడు వంద మంది మరణిస్తే రమారమిగా రెండు వందల పైచిలకి వాళ్ళు ఉన్నారు. ఆ వంద మంది కుటుంబాలు కూడా ఉన్నాయి. మరి ఇవాళ భారతీయ జనతా పార్టీ నుంచి ప్రదీప్ రావు మాట్లాడతాడు, మరి ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వమే కదా దీన్ని మొత్తం సీజ్ చేయమని రెండు వేల రెండులో ఆర్డర్ ఇచ్చింది. మరి ఆ రోజు ఎన్డీఏ ఉన్నప్పుడు, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ కార్మికులను రోడ్డు మీద పడేసినప్పుడు ఎక్కడ పోయింది మీ సానుభూతి అని అనుకున్నాం.